Blush Events ఆధ్వర్యంలో ECHOES OF ONGOLE 2025 సరికొత్త ఈవెంట్ను ఒంగోలులో ఈ December 31 night గ్రాండ్గా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ను D6 ఎక్సోటికాలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి BIGGBOSS fame Bhanusri, actor మరియు కమెడియన్ కృష్ణతేజ, సరిగమప ఫేమ్ సింగర్ మణియశ్వంత్ చే live singing, fashion show, national DJ by Shaan Music, Ongole live music band MayaFusion, standup Comedy, amazing Fireworks, అంతేకాకుండా బంపర్ లక్కీ డిప్స్ లాంటి అద్భుతమైన ఎంటర్టైన్మెంట్స్తో ఒంగోలు ప్రజలను అలరించడానికి Blush Events వారు ప్రజెంట్ చేస్తున్నారు. యువతకు కేవలం 499 రూపాయలు మాత్రమే. కపుల్స్కి ముఖ్యంగా గోల్డ్, డైమండ్ catagirywise separate గా సీటింగ్ ఏర్పాటు చేశామని, ప్రతి టికెట్ బిర్యానీకి, mocktails కూపన్స్ కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కగా కుటుంబ సమేతంగా ఆనందించేందుకు ECHOES OF ONGOLE 2025 event సిద్ధంగా ఉందని, టికెట్స్ కొనుక్కునేందుకు ఒంగోలులో పలుచోట్ల స్టాల్స్ ఏర్పాటు చేశామని, లేదా మా నెంబర్లకు సంప్రదించి అయినా సరే టికెట్స్ పొందవచ్చని, December 31న రాత్రి 7 గంటల నుండి 1 గంట వరకు ఉంటుందని, ఈ ఈవెంట్కి విచ్చేసి ఎంటర్టైన్ అవుతారని ఆశిస్తున్నానని నిర్వాహకులు శైలేష్ తెలిపారు.
హాయ్, హలో అండి, నా పేరు శైలేష్. యాక్చువల్లీ ECHOES OF ONGOLE program వినే ఉంటారు. సో Blush Events organise చేసేది మొత్తం నేనే అనమాట. సో Blush Events ఎందుకు క్రియేట్ చేశాను అంటే, నాకు ఫ్యూచర్ మొత్తం like end to end events చేయాలనేది, ఐదర్ బర్త్డే ఫంక్షన్స్ కానివ్వండి, మ్యారేజెస్ కానివ్వండి, ఇవన్నీ. సో ప్రస్తుతానికి ECHOES OF ONGOLEతో ఎందుకు వస్తున్నా అంటే ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు మనందరికీ ఎంటర్టైన్మెంట్ అనేది కావాల్సిందే. ఇప్పుడు ఒంగోలులో మీరు చూసినట్టయితే లైక్ 24/7 పనిచేస్తూనే ఉంటారు 365 రోజులు. కానీ ఏ రోజు మీరు ఒక బీచ్కి వెళ్ళి లేకపోతే ఒక హోటల్కి వెళ్ళి ఫుడ్ తిందామా, ఇలాంటి ఐడియాలు చాలామందికి రాదు. ఎక్కడో ఒక చోట ఆగిపోయి ఉంటారు. ఈ డబ్బులు సంపాదిద్దాం, పిల్లల్ని కష్టపెట్టి రూపాయి రూపాయి కూడేస్తూ ఉంటారు కదా. సో ఈ ప్రోగ్రామ్ ఎందుకు తెస్తున్నా అంటే, నేను మా డాడీని చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. సో వాళ్ళు కంప్లీట్గా కష్టపడి మమ్మల్ని పెంచిన వాళ్ళే. సో ఇదంతా ఎంటర్టైన్మెంట్ ఎందుకంటే మన ఒంగోలు ప్రజలకి అలాగే ప్రకాశం ప్రజలకి. సో ఈ ప్రోగ్రామ్ వల్ల మీకు ఏమి వస్తుంది అంటే ఆ ఒక్క రిలాక్సేషన్ అండి. ఒక 5 గంటలు కానీ ఒక 10 నిమిషాలన్నా కానీ ఆ స్ట్రెస్ నుంచి మీరు బయటకు వస్తారు. సో ECHOES OF ONGOLE ప్రోగ్రాంలో మనకి బేసిక్గా కంప్లీట్ ఫన్ ఎంటర్టైన్మెంట్ అనేది ఉండబోతుంది. ఈ ప్రోగ్రాంలో మనకి మీకు బాగా తెలిసిన బిగ్ బాస్ నటి అండ్ యాజ్ వెల్ యాజ్ బాహుబలిలో, మళ్ళీ కాటమరాయుడులో ఇలాంటి చాలా సినిమాల్లో నటించారు భానుశ్రీ గారు. మీరు చాలా వరకు వినే ఉండుంటారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మనకి ఫ్యామిలీ స్టార్లో కూడా తను యాంకరింగ్ సుధీర్తో పాటు మంచి హంగామా అవన్నీ ఇస్తుంది. సో భానుశ్రీ గారు వచ్చేస్తున్నారు. సో లక్కీ డిప్స్ అనేది భానుశ్రీ గారి చేతుల మీదే ఉంటుంది, తను తీస్తారు. అండ్ అలాగే మనం ముందుకెళ్తే మనకి స్టాండప్ కామెడీ. స్టాండప్ కామెడీ అంటే ఒక నించోని సరదాగా ఒక ఫన్ జనరేట్ చేస్తారనమాట. మనం ఎప్పుడు చూసుండం, యూట్యూబ్లో తప్పితే లేకపోతే నేరుగా ఎప్పుడు చూసుండం. సో అలాంటిది ఒంగోలుకి మనకి ఫస్ట్ టైం మనం స్టాండప్ కామెడీ అనేది తీసుకొస్తున్నాం. సో మన కృష్ణతేజ గారు స్టాండప్ కామెడీకి వచ్చేస్తున్నారు. సో అలాగే ఇంకా సింగింగ్ గురించి వస్తే మనకి స్టాండప్ కామెడీ తర్వాత ఈ సింగింగ్ అనేది మనకి మణి యశ్వంత్ గారు మీకు తెలిసే ఉంటారు. ప్రజెంట్ సరిగమపాలో తన రిథమిక్ చాలా మెలోడియస్ వాయిస్తో తను వచ్చేస్తున్నారు వాళ్ళ బ్యాండ్ నేమ్ బ్యాండ్ క్రిటీతో. సో వీళ్ళు కంప్లీట్లీ మనకి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనేది ఇవ్వబోతున్నారు లైక్ మ్యూజిక్ ద్వారా. సో మణి యశ్వంత్ గారు వాళ్ళ టీంకి నేను చాలా thanks so much. నాకు లైక్ వాళ్ళు అవకాశం ఇచ్చారు, నాకు ఇచ్చారు యాక్చువల్లీ, నేను వాళ్ళకి ఇవ్వటం కాదు. They are giving me this chance to perform on my stage. And going down the line మనకి ఒంగోలు నుంచి ఒక బ్యాండ్ ఉన్నారు, మీ ఎవరికి తెలియకపోవచ్చు, మాయా ఫ్యూజన్ అని చెప్పి ఒంగోలు ఐఓబి పైన కేరీ మ్యూజిక్ స్కూల్ అనేది ఉంది. సో ఒంగోలు బ్యాండ్ అనేది కూడా పర్ఫామ్ చేయబోతుంది. సో ఇక్కడ 2 బ్యాండ్స్ ఉన్నాయి, 2 లైవ్ బ్యాండ్స్ ఉన్నాయి, ఒక స్టాండప్ కామెడీ, అలాగే మనకి ఫ్యాషన్ షో ఉంది. సో ఫ్యాషన్ షో ఏంటి అంటే మీకు ఎప్పుడు మీరు చూసి ఉండకపోవచ్చు. ఫ్యాషన్ షో చాలా వరకు ఏంటంటే మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అలాగే మన క్లోతింగ్ ఏదైతే ఉంటుందో, సో మనం డైలీ వేసుకుంటే క్లోతింగ్ అది, సో దాన్ని చూసి కూడా మీరు ఎంటర్టైన్ అవ్వచ్చు. సో దానికి ఫ్యాషన్ షో అనేది తీసుకొస్తున్నాం. సో అది కూడా మీకు చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో గోయింగ్ డౌన్ మనకి డీజే వచ్చేసి shanmusic.in అని చెప్పి మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తే he's my close friend హైదరాబాద్లో, he's like one of the best DJs అనమాట. సో తను కూడా లాస్ట్ మనం ఏదైతే కౌంట్ డౌన్ పెట్టుకుంటామో ఆ కౌంట్ డౌన్తో తను మంచి ఆ వైబ్ అనేది తీసుకొస్తారు. వైబ్ అంటే మనకి ఆ ఎంటర్టైన్మెంట్ అనేది తీసుకొస్తారు ఆ మ్యూజిక్తో. సో తన డీజేతో మనం ఈ 2025కి ఎంటర్ అవుతున్నాము. సో అలాగే మీరు చూసినట్టయితే ఇది వెన్యూ వచ్చేసి D6 Exotica, మనకి రింగ్ రోడ్ డౌన్లో ఉంటుంది నెల్లూరు సైడ్. సో D6 ఎగ్జాటికాలో మనకి 7 o'clockకి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందండి. మీరు చూసినట్టయితే 7 o'clock to మనకి 1 o'clock complete programme అనేది ఉంటుంది. 1 o'clock అంటే 12:45 ఆ టైంలోనే మనకి ఎండ్ చేసేస్తాం. 7 o'clock to 12:45 అనేది మనం ప్రోగ్రామ్ రన్ చేయబోతున్నాము. సో ఈ మొత్తం 5.5 hours ఏదైతే ఉండబోతుందో కంప్లీట్ ఎంటర్టైన్మెంట్తో ఉంటుంది. సో బేసికల్లీ మన దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి in terms of family couples వచ్చేసి, యూత్కి వచ్చేసి. So we brought lot of changes. So family first diamond couple ఏంటంటే స్టేజ్కి నియర్ బై ఉంటారు. అండ్ then మనకి కపుల్ ప్లస్ ఫీమేల్కి ఉంటుంది. అండ్ then males మొత్తం ఆక్యుపై చేస్తారు కంప్లీట్ క్రౌడ్. సో స్టార్టింగ్ వచ్చేసి కపుల్ VVIP are diamond అని చెప్పి మేము చెప్తున్నాం ప్రస్తుతానికి. సో డైమండ్ కపుల్ ఏంటంటే కంప్లీట్ 3000 రూపీస్ టికెట్ వాల్యూ ఉంది. సో ఇన్ that వాళ్ళకి complete unlimited buffet and 4 mocktails అనేది ఇస్తాము. అండ్ లెస్ దాన్ 15 years కిడ్కి free entry అండి. ఎందుకంటే చిన్నపిల్లల్ని మనం ఎక్కువ ఎంటర్టైన్మెంట్లోకి ఇన్వాల్వ్ చేస్తాము. సో వాళ్ళకు కూడా ఏంటంటే మనం ఛార్జ్ అనేది చేయట్లేదు లెస్ దాన్ 15 years అంటే 10th class పిల్లల వరకు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి 1999 కపుల్ టికెట్స్. సో వాళ్ళకు కూడా కపుల్ టికెట్స్తో పిల్లల్ని తెచ్చుకోవచ్చు. సో కపుల్ టికెట్స్ ఏంటంటే జస్ట్ వాళ్ళ వరకు ఫన్ అనేది సపరేట్గా ఇవ్వాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి మనకి మొత్తం యూత్తో కవర్ అవుతున్న ప్లేస్ అంతా వచ్చేసి కొంచెం బ్యాక్ వస్తుంది, ఎందుకంటే ఫ్యామిలీ డిస్టర్బ్ చేయకూడదు కాబట్టి. సో యూత్కి మనం ఎస్పెషల్లీ కాలేజ్ స్టూడెంట్స్కి మనకి తెలిసిన వాళ్ళు అయితే ఇప్పుడు 500 రూపీస్కి ఇంత ఎంటర్టైన్మెంట్. యాక్చువల్లీ మీరు స్టాండప్ కామెడీ చూసుకుంటే 1000 రూపీస్కే మీకు హైదరాబాద్ అలా వెళ్తే 1000 రూపీస్కి మీకు స్టాండప్ కామెడీ అలాంటివి వస్తాయి. సో ఇక్కడ ఏంటంటే మనం 500 రూపీస్కి మ్యూజిక్, డీజే, స్టాండప్ comedy, ఈ ఎంటర్టైన్మెంట్ మొత్తం అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. సో దానివల్ల ఏంటంటే లైక్ యూత్కి especially it's best chance, best chance అని చెప్పొచ్చు. 500 రూపీస్కి ఇంత ఎంటర్టైన్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. బట్ యా, 500 రూపీస్కి నాకేం వస్తుంది అంటే I'm not looking after anything profits నా కోసం. ఇదేంటంటే ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని చూస్తున్నా కాబట్టి so we're looking forward to give our best entertainment. And మనం బౌన్సర్స్ కూడా పెట్టడం జరిగింది, ఎందుకంటే ఫ్యామిలీ వాళ్ళకి, యూత్కి అంటే ఏమన్నా చిన్న ఇష్యూస్ వచ్చినా కూడా లైక్ మనం ఆ కేర్ అనేది తీసుకుంటున్నాము. సో ఎవరికి ఏ డిస్టర్బెన్స్ రాదు, అందరూ నీట్గా వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళే విధంగా ఉంటుంది. సో అలాగే ఇంకొక లాస్ట్ విషయం ఏంటంటే మనకి ఇక్కడ టికెట్స్ వచ్చేసి బుక్ my షోలో ఉన్నాయి. అలాగే మా నెంబర్స్ రెండు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. సో మీకు కావాలంటే అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే మన స్టాల్స్ ఉన్నాయి. సో మనకి మంగమూరు రోడ్లో రెండు స్టాల్స్ వస్తాయి. అటు ఓపీఎస్ స్కూల్ దగ్గర ఒక స్టాల్ ఉంటుంది, అలాగే సాయిబాబా టెంపుల్ దగ్గర ఒక స్టాల్ ఉంటుంది, అలాగే మనకి క్యాపచీనో అని చెప్పి ఒక టీ స్టాల్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి మన టికెట్స్ తీసుకోవచ్చు. అంజయ్య రోడ్లో కూడా ఒక టీ స్టాల్ ఉంది, అక్కడ కూడా మన టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా ప్లెంటీ నెంబర్ ఆఫ్ ప్లేసెస్లో, అలాగే డీమార్ట్ దగ్గర కూడా మన టికెట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే పీపుల్కి కంఫర్టబుల్గా టికెట్స్ తీసుకుంటే రేంజ్లో ఉన్నాయి. సో మీరు ఆ టికెట్స్ కోసం సో మా స్టాల్స్ దగ్గరికి సంప్రదించవచ్చు, వాళ్ళు మీకు ఆ టికెట్స్ అనేది అవైలబుల్ ఇస్తారు. అలాగే డిస్కౌంట్స్ కావాలంటే డెఫినెట్గా అడగండి, దాన్ని బట్టి మన వాళ్ళు టికెట్స్ అనేవి ఇస్తారు. No problem. Right, thank you.